Yadagirigutta ఆలయ ఉద్యోగులను బదిలీ చేయొద్దని అసెంబ్లీలో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేసిన వ్యాఖ్యలకు నిరసనగా యాదగిరిగుట్టలో బీజేపీ నాయకులు ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహం నుండి బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టి రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు. ఆందోళనకు దిగిన బీజేపీ నాయకులను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. నిరసనలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, స్థానిక బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మొన్న అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక దేవాలయ ఉద్యోగుల గురించి ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఏమనంటే ఉద్యోగుల యొక్క పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విద్యా సంవత్సరం నష్టపోకుండా ఒక ఆరు నెలల పాటు ట్రాన్స్ఫర్లు ఆపేయాలని చెప్పేసి కొండా సురేఖ గారిని కోరడం జరిగింది. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏ ఒక్క దేవాలయ ఉద్యోగి కూడా స్థానికంగా నివాసం ఉండలేడు. వీళ్ళు ఉండేది మాత్రం ఉప్పల్, హైదరాబాద్లో నివాసం ఏర్పాటు చేసుకొని వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో చదివించుకుంటూ ఈ రోజు యాదగిరిగుట్ట నుంచి విడిచిపోతే మా పిల్లల భవిష్యత్తు ఇబ్బంది లేదని చెప్పేసి ఒక సాకుగా చూపిస్తూ ఈరోజు ట్రాన్స్ఫర్లు వాయిదా వేస్తున్నారు. మరి లోకల్లో విజ్ఞాన్ స్కూల్లో అవుతురా, లేకపోతే గౌతమ్ మోడల్ స్కూల్లో అవుతురా, లేకపోతే ప్రభుత్వ పాఠశాల అవుతురా? వీళ్ళు ఏ పాఠశాల అవుతున్నారు? ఎంతమంది పేదవాళ్ళు వీరున్నారు? వీళ్ళ కోసం ఎమ్మెల్యే గారు మాట్లాడడం అయితే మరీ విడ్డూరంగా ఉంది. భారీ ఎత్తున ముడుపులు ముందే ముట్టినాయి కాబట్టే ఈరోజు ఎమ్మెల్యే గారు వారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆలేరు ప్రజలు గెలిపించింది మీరు బడుగు బలహీన అభివృద్ధి కోసం కానీ కేవలం ఇరవై మంది ఉన్నటువంటి ఉద్యోగస్తుల కోసం కాదని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటు కొండపైన ఏదైతే కళ్యాణ మండపం కోసం ఏర్పాటు చేసే స్థలంలో మీరు షాపులు చేసే షాపులు పెట్టేస్తామని చెప్పేసి భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసి ఈరోజు వసూళ్లకు పాల్పడుతూ ఉన్నారు. బీర్ల ఐలయ్య గారు గుర్తుపెట్టుకోండి, మీరు బడుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిని మేము అనుకుంటున్నాం, కానీ మీరు వసూలు రాజా అవతారం అయితే ఈరోజు స్థానికంగా చాలా ప్రజలందరికీ ఇబ్బంది కలిగించే విషయం చేస్తున్నారు. ఫస్ట్ మీరు చేసే పని ఏదైతే ఉందో మీ కార్యకర్తలకే ఇష్టం లేదు. ఫస్ట్ కార్యకర్తల మనోగతం తెలుసుకుని మీరు పనిచేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.